Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. మీ చేతుల పనులన్నిటినీ దేవుడు ఈరోజు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మీ చేతితో ఏ పనులైతే చేస్తారో ఆ పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆశీర్వాదం మనం చేసే పనులలో ఉంటుందో ఆ పనిని మనం జరిగించగలం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉన్నాడు గనుక ఆ 40 సంవత్సరాల ప్రయాణంలో వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి కాళ్ళకు వాపు అనేది లేదు. ఆరిన నేల మీద నడిపించాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా ఆయన ఉండి వారిని నడిపించాడు. దేవదూతల ఆహారం ఇచ్చి పోషించాడు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం మనకుంటే మన చేతులతో చేసే ప్రతి పనిలో విజయాన్ని మనం పొందుకుంటాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక మన చేతి పనులన్నీ కూడా మనకు ఆశీర్వాదంగా ఉండాలంటే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది ఉండాలి. మన యొక్క బలాన్ని బట్టి, మన యొక్క సామర్థ్యాన్ని బట్టి, మన యొక్క జ్ఞానాన్ని బట్టి మన యొక్క జీవితంలో ఏది కూడా సాధించలేం. దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే మనం సమస్తాన్ని సాధించగలం. బాలుడైన దావీదు యుద్ధ శూరుడైన గొలియాతును సంహరించడానికి గల కారణం దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క అభిషేకం దావీదుకు ఉంది గనుక గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. ఉదయకాల సమయంలో మన చేతిని దేవుడు అంత ఆశీర్వాదభరితమైన చేతిగా దేవుడు మారుస్తాడు. మోషే హస్తాన్ని చాపినప్పుడు ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేశాడు. యుద్ధంలో మోషే హస్తాన్ని ఎత్తినప్పుడు విజయం కలిగింది, హస్తాన్ని దించినప్పుడు అపజయం కలిగింది.
మోషే యొక్క హస్తాన్ని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం మోషే మీద ఉంది కనుక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవడం కోసం ఆయనను వేడుకొని ఆయనకు అనుకూలంగా జీవిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుని ప్రతి పనిలో విజయాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ చేతి పనులన్నిటిలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా చేతి పనులన్నిటిలో నువ్వు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ప్రతి ఒక్కరూ కూడా వారి చేతులతో ఏ పని అయితే చేస్తున్నారో, ఏ ఉద్యోగం అయితే చేస్తున్నారో, ఏ చేతి పని అయితే చేస్తున్నారో వారి హస్తాలతో జరిగించే ప్రతి పనిలో దేవా నీ యొక్క ఆశీర్వాదం ఉంచి ప్రతి పనిలో వారు దేవా పరిపూర్ణులుగా ఉండడానికి, విజయం సాధించడానికి కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.